Praise the Lord. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం మరి విస్తారంగా ప్రేమించినంట. ఒక స్త్రీ ఆయనతో ఏమీ మాట్లాడలేదు, ఏమీ చెప్పలేదు, కానీ ఆమె విస్తారంగా ప్రేమించింది అని చెప్పి ఆయన అంటూ ఉన్నాడు. ఎలా జరిగింది? I love you చెప్పలేదు, ఏమీ మాట్లాడలేదు, కానీ చాలా విస్తారంగా ప్రేమించింది. ఇది ఎలా జరుగుతుంది అసలు? ఇది ఒక మాట మాట్లాడకుండా, ఒక పలుకు పలకకుండా చాలా నన్ను చాలా ప్రేమించింది ఆమె అని అంటే అసలు ఎలాగిది? How is it possible? పైగా ఈ మాట చెప్పింది ఎవరో కాదు, యేసు ప్రభు వారే చెప్పాడు. చాలా విస్తారంగా ప్రేమించింది, కానీ ఒక మాట కూడా మాట్లాడలేదు ఆమె. హల్లెలూయా. మరి ఏం చేస్తుందంటారు? మనందరికీ తెలుసు, కానీ కొంచెం డీప్గా ఈరోజు దాని గురించి ఆలోచించేద్దామా? సరే, లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనం మనం చూసినట్లయితే, ఆమె విస్తారంగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడెను అని మీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించును. ఆమేన్. స్తోత్రం దేవా. ఈ యొక్క అమూల్యమైనటువంటి వాక్య ధ్యానంలోనికి మమ్మల్ని నడిపించి, మరి మేము అర్థం చేసుకున్నట్టుకు కృప చూపించి బలపరిచి, ఈ యొక్క వాక్యం ద్వారా బలపరచండి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వారికి వెలిగింపునిచ్చి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్న మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి సందేశం. చాలాసార్లు చదివాం, చాలాసార్లు విన్నాం, కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ప్రభు అభినందించేటువంటి వాడు మన దేవుడు. అంటే ఎంకరేజ్ చేస్తాడు దేవుడు. ఎస్, వెరీ గుడ్, వండర్ఫుల్ అంటుంటారు కదా మనం, సూపర్ రా అంటుంటారు కదా మన పిల్లల్ని, చాలా బాగా చదువు, చాలా బాగా చేస్తా అంటుంటారు కదా, ఒక ర్యాంక్ వచ్చిన ఏది వచ్చినా. అలాగే దేవుడు కూడా ఏం చేస్తాడంటే ఎంకరేజ్ చేస్తాడు, నేను అభినందిస్తాడు. హల్లెలూయా. తన పాదాలను కన్నీటితో తుడిచి, తల వెంట్రుకలతో తుడిచి, ప్రియులు గమనించాలి, కన్నీటితో తడిపి తల వెంట్రుకలతో తుడిచి తనకు ముద్దు పెట్టినటువంటి స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారు అభినందించకుండా ఉండలేకపోయాడు. ఆమె విస్తారంగా ప్రేమించెను అని ప్రశంసించాడు. హల్లెలూయా. మన దేవుడు అభినందించేవాడు, ప్రశంసించేవాడు. శతాధిపతి యొక్క విశ్వాసాన్ని ప్రశంసించాడు దేవుడు. ఇజ్రాయెల్లో నేను ఎవరికైనాను ఇంత విశ్వాసం ఉన్నట్లుగా నేను చూడలేదని చెప్పి అభినందించాడు మత్తయి సువార్త 8వ అధ్యాయం 10వ వచనంలో. అలాగే కనాను స్త్రీని అభినందించాడు యేసుప్రభువారు. అమ్మా, నీ విశ్వాసం గొప్పది, మత్తయి సువార్త 15:28లో. అలాగే కానుక పెట్టెలో 2 కానుకలు వేసినటువంటి పేద విధవరాలను గురించి ఈ పేద విధవరాలు ఎక్కువగా వేసిందని చెప్పి ప్రశంసించాడు మార్కు సువార్త 12:43లో.
ఇలాగా మంచి సాక్ష్యము, అభినందన పొందినటువంటి వారి సంఖ్య చాలా విస్తారంగానే ఉంది బైబిల్ గ్రంథంలో. అన్నిటికంటే ఆమె విస్తారంగా ప్రేమించును అనేటువంటి ప్రశంస ఎంతో శ్రేష్టమైనటువంటిది. ప్రభు నిన్ను అభినందించినంత ఉత్తమముగా నడుచుచున్నావా? ప్రభు అభినందించే విధానంగా నీ యొక్క ప్రవర్తన, మాట, భక్తి ఉన్నదా? ఆయనను ప్రేమిస్తున్నావా అంతగానో? నా కుమారుడు లేక నా కుమార్తె నన్ను విస్తారంగా ప్రేమించెను అని అభినందించబడుట మన చదువు, డిగ్రీ, పేరు ప్రఖ్యాతల కన్నా కూడా గొప్పది ప్రియులారా. మన ప్రభువు ప్రేమాస్వరూపి. God is love. దేవుడు ప్రేమయ్యున్నాడు, ప్రేమ స్వరూపి ఉన్నాడు. ఆయన తనను తాను అప్పగించి మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఆశించేది కానుకలు కాదు, బలులు కాదు, సేవ కాదు, అన్నిటికంటే ఎక్కువగా పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ ఆయన ప్రేమించాలన్నదే ప్రధాన ఆజ్ఞ. హల్లెలూయా. ఎఫెసు సంఘాన్ని ఆ ప్రేమలో కొదువుగా కనబడినప్పుడు మొదట నీకున్నటువంటి ప్రేమ నీవు విడిచితివని చెప్పి దుఃఖంతో పలికాడు ప్రకటన 2:4. మనం ఆయనను ప్రేమించే నిమిత్తమే మనకు ఆయన అనుగ్రహించబడినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాలలో కుమ్మరించబడినది. రోమా 5:5 మీరు చదవచ్చు. యెషయా 53:3 చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు తృణీకరించబడిన వానిగాను, మనుషుల వలన విసర్జించబడిన వానిగాను, వ్యసనాక్రాంతునిగాను, వ్యాధిని అనుభవించుగాను ఉండెను. యోహాను సువార్త 1:11 చూసినట్లయితే ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులు గూడులున్నవి, మనిషి కుమారునికి తల దాచుకున్నట్టుకు చోటు లేదు. ఆయన పుట్టినప్పుడు సత్రంలో కూడా ఆయనకు స్థలం లేదు. ప్రేమించుటకు ఎవ్వరూ లేకపోయారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమయు కనికరము గలవాడయ్యుండి ఎన్నో అద్భుతాలు చేశాడు. కానీ ప్రజలు ఆయనను సిలువేయము సిలువేయమని చెప్పి కేకలు వేసి సిలువ మరణానికి యేసుక్రీస్తు ప్రభువును అప్పగించారు. ఆయనను ఎన్నుకొనటానికి బదులుగా బందిపోటు దొంగ అయినటువంటి బరబ్బాను వారు ఎన్నుకొని యేసుక్రీస్తు ప్రభువారిని మరణానికి అప్పగించారు. ప్రేమ లేని లోకమందు జీవించుతున్నాం మనం. అయితే ప్రభు ఈ స్త్రీని గురించి ఆమె విస్తారంగా ప్రేమించెను అని చెప్పి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీకి యేసుక్రీస్తు ఎడల ఎంతటి ప్రేమ! ఆమె నోరు తెరిచి ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ ఆమె హృదయం ఉప్పొంగుచూ ఉన్నది, ఆమె కన్నీరు కారుచూ ఉన్నది. హల్లెలూయా. ఆయనను ఇంటికి ఆహ్వానించినటువంటి, మరి విందు చేసినటువంటి సీమోను అతని గురించి చెప్పట్లేదు దేవుడు. ఆమెను పిలవలేదు, ఆమెను ఆహ్వానించలేదు, ఆమె యేసయ్యతో మాట్లాడలేదు. కానీ ఆయన ఇంటికి పిలిచింది, విందు చేసిన వాడు సీమోను. ఎవరి సీమోను అంటే, ఈ సీమోనికి కుష్ఠరోగం వస్తుంది. ఈ సీమోను కుష్ఠరోగం చేత బాధపడుతూ ఉంటుంటాడు పూర్వకాలంలో. పూర్వం మరి అతను పూర్వం కుష్ఠరోగిగా ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఏం చేశాడంటే ఆ కుష్ఠరోగం ఉన్నటువంటి సీమోను స్వస్థపరిచాడు. యేసుక్రీస్తు ప్రభు వారి వలన స్వస్థత పొందినటువంటి వాడే ఈ సీమోను. హల్లెలూయా. దానికి కృతజ్ఞతగా యేసయ్యని ఇంటికి పిలిచాడు. అతడు యేసుక్రీస్తు ప్రభువును ప్రేమతో ఆహ్వానించలేదు. షాలోమ్ అంటే సమాధానం అని చెప్పి ముద్దు పెట్టుకోలేదు. యేసుక్రీస్తు ప్రభువారి పాదాలు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు. తలకు నూనె కూడా అంటలేదు. ఏంటి విధానం ఏంటి? నీళ్ళు ఇవ్వకపోవటం ఏంటి? తలకు నూనె ఇవ్వటం ఏంటి? ముద్దు పెట్టుకోవటం ఏంటి అనుకుంటున్నారా? మీరు ఎక్కడన్నా మ్యారేజ్ ఫంక్షన్కి మీరు వెళ్ళినట్లయితే, కొంచెం పెద్ద పెద్ద వివాహాలకు కానీ, ఏ నార్మల్ ఫంక్షన్కి వెళ్ళినా కానీ అక్కడ ఏం చేస్తారు? ఆ యొక్క వివాహ శుభకార్యాల్లో ఒకరినొకరు ఆహ్వానించినప్పుడు ఏం చేస్తారు? ఎంతో మర్యాదగా thank you so much అండి మ్యారేజ్కి వచ్చినందుకని చెప్పి ఎంట్రన్స్లో ఒకరినో ఇద్దరు మనం తెలిసిన వాళ్ళు ఇంట్లో వాళ్ళని పెట్టి వాళ్ళందరినీ కూడా ఆహ్వానం పలికేలా చేస్తూ ఉంటున్నాం కదా. చిరునవ్వుతోటి బహుమతులతోటి స్వాగతం పలుకుతాం కదా. Thank you thank you అని చెప్పేసి రిటర్న్ గిఫ్ట్స్ అని అవనిచ్చి ఎంతగానో మనం వాళ్ళకి స్వాగతం పలుకుతున్నాం. అలా చేయకుండాను అని చెప్పి సీరియస్గా మరి నిరక్తిగా ఆహ్వానించి భోజనం పెట్టితే ప్రేమ లేదనే కదా అర్థం. కాబట్టి యేసుక్రీస్తును ఎవ్వరు కూడా ఆహ్వానించిన పరిస్థితిలో ఆ స్త్రీ ఆయనను ఆహ్వానించి ఆయన పాదముల యొద్దకు పరిగెత్తుకుని వచ్చి కూర్చున్నదే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులారా? రుమేనియా దేశంలో ఏమైందంటే ఆ మిలిటరీ వారు బెదిరించారంట. ఎవరిని? క్రైస్తవుల్ని. ఎప్పుడైతే మిలిటరీ వారు ఈ యొక్క క్రైస్తవుల్ని బెదిరించారో వెంటనే ఈ క్రైస్తవులు అందరూ ఏం చేశారంటే యేసుక్రీస్తు వారిని తృణీకరించేశారంట. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మీద ఉమ్మేశారంట, బయటికి వెళ్ళిపోయారంట. అయితే అక్కడ ఒక స్త్రీ మాత్రం మోకాళ్ళ మీద నిలబడి తన అంతమంది ఉమ్మేసినటువంటి ఆ బైబిల్ తీసుకుని మోకాళ్ళ మీద ఉండి ఆ యొక్క బైబిల్ మీద ఉన్నటువంటి ఉమ్మునంతటిని కూడా ముఖంతో తుడిచేసిందంట. తుడిచేసే పరిశుద్ధ గ్రంథాన్ని ముద్దు పెట్టుకున్నదంట. దాని ఫలితంగా వచ్చినటువంటి ఫలితం మీకు ఏంటో తెలుసు. వెంటనే ఆమెను అక్కడికక్కడే కాల్చి చంపేశారంట. హతసాక్షిగా మరణించింది ఆవిడ.
ప్రియులు గమనించాలి, బైబిల్ మీద ఉమ్మేసి బ్రతికిన వారి కంటే బైబిల్ని హత్తుకుని మరణించినటువంటి ఆమె గురించే గొప్పగా చెప్పుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువు ప్రశంసించు రీత్యా ఆ స్త్రీ చేసినటువంటి, మరి ఎందుకని విస్తారంగా ప్రేమించిందని చెప్పి ఆమెను ప్రశంసించాడు. అంతగా ప్రశంసించడానికి ఏం చేసింది అంటే ఆమె ముఖ్యంగా 3 కార్యాలు చేసింది. ఆమె చేసినటువంటి ముఖ్యమైన 3 పనులు మనం జ్ఞాపకం చేసుకుందాం ఈరోజు వర్తమానంలో. చాలా జాగ్రత్తగా వినాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారు? చాలా శ్రద్ధగా ఉంటే చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు మనం తెలుసుకోగలుగుతాం. నెంబర్ 1, ఆమె కన్నీరు. ఆ స్త్రీ పేరు తెలీదు, బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ఆమె పాపాత్మురాలైన స్త్రీ అని చెప్పి పరిసయ్యుడు చెప్పాడు, దేవుడు చెప్పలేదు. వింటున్నారా? ఆమె పాపాత్మురాలైన స్త్రీ అని చెప్పి పరిసయ్యుడు చెప్పాడు, కానీ యేసుప్రభు ఆమెను పాపాత్మురాలని అనలేదు. ఒకవేళ వ్యభిచార పాపంలో పట్టుబడి రాళ్లతో చంపబడవలసినటువంటి పరిస్థితిలో యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కాపాడబడిన స్త్రీ ఈమె. ఆనాడు రాళ్లతో కొట్టబడటాన్ని మీరు చూశారు. మరి దానికి కృతజ్ఞతగా నన్ను రాళ్ళతో కొట్టి చంపేసేటువంటి వారే, కానీ నన్ను కాపాడినటువంటి ప్రభు కనికరము ఎంత గొప్పదో అని చెప్పి ఆమె తలంచి ఆమె ఏడ్చుండొచ్చు. దేవా, నన్ను అందరూ చంపాలని చూస్తే నువ్వు కాపాడు, నువ్వు ఎంత కనికరము అనే భావనతో ఆమె ఏడ్చుండొచ్చు. తన పాపాలను క్షమించినట్టు యేసుక్రీస్తు ప్రేమను ధ్యానించుచు ఆమె కన్నీరు కార్చుండొచ్చు. మరి పాపక్షమాపణ, రక్షణ ఎంతో విలువ కలిగినటువంటివి. రాళ్లతో కొట్టబడుట కంటే భయంకరమైనటువంటిది నిత్య నరకం. అక్కడ పురుగు చావదో, అగ్ని ఆరదో. అందులో నుంచి తప్పించినటువంటి యేసుక్రీస్తును ప్రేమించకుండా ఉండటం ఎలాగా? మనం ఇంకా పాపులమై ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించి తన జీవాన్ని ఇచ్చాడు. మనం అతిక్రమం చేయువారై ఉండగానే యేసుక్రీస్తు మన కొరకు మరణించుట ద్వారా తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఆయన మన నిమిత్తం తన ప్రాణాన్ని పెట్టాడు గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నామని మొదటి యోహాను 3:16లో మనం చదువుతూ వస్తూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ఆ యొక్క ప్రేమను ఆయన పాదాల యొద్ద చూపించింది ఆమె. అవి రాళ్ళు ముళ్ళు మధ్య నడిచి నన్ను వెతకుటకు తీవ్రపడినటువంటి పాదములు కదా. కొందరి జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాదములు వారి హృదయాన్ని, వారి యొక్క హృదయం అనేటువంటి ద్వారానికి వెలుపల నిలబడి ఉన్నాయి. తలుపు యొద్ద నిలబడి ఆయన తట్టుచున్నాడు. ప్రకటన 3:20 ప్రకారం. వింటున్నారా ప్రియులరా? యేసయ్య పాదాలు నీ యొక్క హృదయపు ద్వారం వెలుపలే ఉంచేసావేమో. ఆ హృదయం అనే ద్వారం వెలుపల నిలబడి ఆ పాదాలు నిన్ను తడుతూ ఉన్నాయి. యేసయ్య నీ లోపలికి రావాలని ఆశపడుతున్నాడు నీ హృదయంలోనికి. నా సహోదరి స్నేహితులరా, పరమగీతం 5:2 మనం చూసినట్లయితే, నా సహోదరి, నా ప్రియురారా, నా ప్రియురాలా, నా తల మంచుకు తడిసినది, నా తల వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిచినవి. నాకు తలుపు తీయు మనుచు నా ప్రియుడు వాకిట తట్టుచున్నాడు. అది పరమగీతం 5:2 ఉంది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారికి మనం తలుపు తెరుస్తామో అప్పుడు ఏమవుతుందో తెలుసా? అయ్యో, ఎన్నో సంవత్సరాలు ఆయన దుఃఖపరిచి బాధపెట్టి వెలుపలే నిలిపేశానే అని ఆ వ్యర్థమైనటువంటి సంవత్సరాన్ని గురించి ఆవేదన చెందుతాం మనమంతా కూడా. ప్రభు మన పాపాలను తన రక్తంతో కడగటానికి సిగ్గుపడలేదు, మనల్ని తన సహోదరులను పిలవడానికి సిగ్గుపడలేదు. హెబ్రీ 2:10 ప్రకారం, యోహాను సువార్త 13:14 ప్రకారం ప్రభువును బోధకుడైనటువంటి మరి లేకపోతే విశ్వాసమైనటువంటి, లేకపోతే నువ్వే పరిస్థితిలో ఉన్నా సరే మీ పాదములను కడిగిన ఎడల మీరును ఒకరిని ఒకరు పాదాలు కడగవలసిందే. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు బోధకుడు, గొప్పవాడండి. ఆయనే పాదాలు కడిగితే మనం కూడా కడగవలసిందే. ఆ స్త్రీ అత్తరు పూసినటువంటి పాదములను చూడండి ప్రియులారా. భారమైనటువంటి శిలువను మోసిన పాదాలు, ఆ పాదములు ఎంతో ఘోరంగా మేకులతో కట్టబడ్డాయో. దాదాపు 1 కిలో బరువు కలిగినటువంటి ఒక పెద్ద మేకను తీసుకుని ఆ యొక్క మలాటతో ఆయన పాదాలకు బిగించారు. ఎంత బాధ, ఎంత నొప్పి, ఎంత వేదన. మార్త సహోదరి అయినటువంటి మరియా ప్రభు పాదాలను ఎన్నుకున్నది. 3 సార్లు పరిశుద్ధ గ్రంథమందు మనం చదువుచున్నాం. నెంబర్ 1, లూకా సువార్త 10:39లో ప్రభు పాదముల యొద్ద కూర్చుని ఆయన బోధ వినుచుండెను మరియమ్మ గారి గురించి. నెంబర్ 2, యోహాను సువార్త 11:32లో ఆమె ప్రభు పాదముల మీద పడెను. నెంబర్ 3, యోహాను 11:2లో ప్రభు పాదములకు అత్తరు పూసెను. హల్లెలూయా. చూసారా, కనికరము కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన పాదాలను కన్నీటితో తడిపి తల వెంట్రుకలతో తుడిచిన ఆ స్త్రీని చూసి జాలిపడ్డాడు, విస్తారంగా ప్రేమించనని చెప్పి అభినందించాడు. ఈరోజు నీ వాక్యం వింటున్న మీ అందరితో దేవుడు చెప్తున్నటువంటి మాట, ఆయన ప్రేమను బట్టి నీవు కన్నీరు కారుస్తున్నావేమో. ఒకవేళ నీవు పాపం చేసింటే కన్నీరు నిజమైనటువంటి పశ్చాత్తాపాన్ని కలిగించనిమ్ము, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము కలగనిమ్ము.
పాపాల కొరకు పశ్చాత్తాపడి ఏడ్చుటియే కాకుండా ఇక మీదట పాపము చెయ్యను అని చెప్పి స్థిరంగా తీర్మానం చేసుకోవాలి. హల్లెలూయా. నెంబర్ 1, ఆమె కన్నీరు కార్చింది. నెంబర్ 2, ఆమె చేసిన కార్యం, ఆమె ముద్దులు. ఏం చేసిందంటండి? ముద్దులు. ఇది చాలా అద్భుతమైనటువంటి సందేశం, చాలా జాగ్రత్తగా వినాలి. లూకా సువార్త 7:45లో దేవుడు చెప్తున్నాడు, నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములను ముద్దు పెట్టుకొనుచు మానలేదు, ముద్దు పెట్టుకొనటం మానలేదు. చూసారా? మీరెవరన్నా ఊరు వెళ్ళినప్పుడు సడన్గా ఇంటికి వచ్చినప్పుడు మీ పిల్లలు కనపడతారు, వెంటనే చూడండి ఎత్తుకుని తెగ ముద్దులు పెడుతుంటుంటారు కదా. అంతేనా? ఖచ్చితంగా ఎవరైనా సరే ఒక తల్లి తన బిడ్డను కొన్ని సంవత్సరాల తర్వాత కలుసుకున్నప్పుడు ఏం చేస్తుంది? ఎంతో ప్రేమతో ఎత్తుకొని మానకుండా ముద్దులు పెడతా ఉంటుంటుంది కదా. ముద్దు అనేటువంటిది లోతైన ప్రేమ, ఐక్యతను తెలియజేస్తూ ఉన్నది. ముద్దు అనేటువంటిది లోతైన ప్రేమను, ఐక్యతను తెలియజేస్తూ ఉన్నది. గమనించాలి. దేవుని ఎడల మనకు కలిగినటువంటి ప్రేమను బయలుపరిచేటువంటిది ముద్దు అనమాట. ఆ ముద్దు స్వార్థంతో కూడినటువంటి ముద్దు కాదు. యూదా ఇస్కరియోతు 30 వెండి నాణెముల కొరకు ముద్దు పెట్టుకున్నాడు. అది మోసకరమైన ముద్దు. అబ్షాలోము ఇజ్రాయేలు ప్రజలను తన వైపు ఆకర్షించుకున్నట్టుకు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నట్టుకు ముద్దు పెట్టుకున్నాడు. అది డూప్లికేట్ ముద్దు. యాకోబు తన యవ్వన కాలమందు లాబాను కుమార్తెలను చూసి ముద్దు పెట్టి ఏడ్చాడు. ఇది ఇటువంటి ముద్దు కాదు. ఆ ముద్దులు దైవికమైనటువంటి ప్రేమను బట్టి పవిత్రమైన ముద్దులు. ఈ లోకమందు నాకు ఏమీ వద్దు, నీ పాదాలు మాత్రమే చాలని చెప్పి తెలియజేసే ముద్దు ఆ స్త్రీ పెట్టుకున్న ముద్దు. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో దేవుడు చెప్తున్నాడు, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించుదురు. పరమగీతం 1వ అధ్యాయం 2వ వచనం మనం చదివినట్లయితే, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. ఇదే పరమగీతం యొక్క ప్రారంభం. పరలోకము వంగి నా ఆత్మలో ముద్దు పెట్టి నన్ను అభిషేకించునుగాక అనునదే దీని అర్థం. ఎందుకంటే యేసుక్రీస్తు తన నోటితో ఊది పరిశుద్ధాత్మను పొందుకొనుడి అన్నాడు. ఆయన నోటి ముద్దు పరిశుద్ధాత్మ అభిషేకమే. ఆమేన్, హల్లెలూయా, వండర్ఫుల్.
120 మంది దాహంతో మేడగదిలో వేచి ఉన్నటువంటి సమయంలో పరలోకము వారికి ముద్దు పెట్టిందంట. హల్లెలూయా! పరలోకం వంగి వారికి ముద్దు పెట్టింది. 120 మంది దాహంతో మేడగదిలో ఆ యొక్క మరి అలా వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు పరలోకము వంగంట వారికి ముద్దు పెట్టిందంట. వారు ఆత్మతో నింపబడ్డారు. దేవుని ప్రేమ వారి హృదయమందు కుమ్మరించబడ్డది. రోమపత్రిక 5వ అధ్యాయం 5వ వచనం మీరు చదవండి. మనమంతా కూడా దైవికమైనటువంటి ప్రేమతో ఆయన పాదాలకు ముద్దు పెట్టినప్పుడు ప్రభువు తన ఆత్మ ద్వారా మనల్ని నింపి కౌగులించుకుంటున్నాడు. హల్లెలూయా! దేవునికి స్తోత్రం. నెంబర్ 1 ఏం చేసిందండి ఆమె? కన్నీరు, ఆమె కన్నీరు. నెంబర్ 2 ఆమె ముద్దులు. నెంబర్ 3 అత్తరు పూసిందంట. ఈ మూడు పనులు చాలా పవర్ఫుల్. ఆయన పాదాలను ముద్దు పెట్టుకొని అత్తరు వాటికి పూసింది. లూకా సువార్త 7వ అధ్యాయం 38వ వచనంలో మనం చూస్తే ఈ విషయాలు రాయబడి ఉన్నాయి. ముద్దు పెట్టుకుని ఆపేయలేదు, అత్తరు పూసింది. అభిషేకనాథునికి ఆమె చేసినటువంటి అభిషేకం చూడండి ప్రియులరా, విలువ కలిగినటువంటి జటామాంసి అత్తరుతో పాదాలను అభిషేకించింది. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని రాజులుగాను, యాజకులుగాను, ప్రవక్తలుగాను అభిషేకించుకున్నాడు. క్రొత్త నిబంధనలో కొందరిని అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, పెద్దలుగాను, బోధలుగాను, సువార్తికులుగాను అభిషేకం చేస్తూ ఉన్నాడు. కానీ ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఆయన పాదములను కన్నీటితో అభిషేకించింది, ముద్దుతో అభిషేకించింది, అత్తరు పూసి అభిషేకించింది. ఆమేన్. చూసారా? అసలు ఆమె అత్తరు పూయటం దేనికి సాదృశ్యం? అత్తరు దేనికి సాదృశ్యం? అలాగ అత్తరు పూయటం దేనికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచుట సాదృశ్యం. ఇంత అర్థం ఉన్నదా ఇందులోను? ఎస్. అత్తరు పూయట అనేటువంటి దేనికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచుటకు సాదృశ్యంగా ఉంది అదంతా కూడాను. పరమగీతం 1:4 మీరు చదివినట్లయితే యేసుక్రీస్తు నామము పోయబడినటువంటి పరిమళ తైలముతో సమానం. ఆమె ఆ పరిమళ తైలమును పొయ్యకుండిన ఎడల ఆ సువాసన ఆ బుడ్డులోనే ఉండిపోయేది. కానీ బుడ్డి పగలగొట్టబడినందున సువాసన ఆ గదినంతటిని నింపేసింది. యెషయా గ్రంథం 53:12 యేసుక్రీస్తు శరీరము సిలువలో విరగ్గొట్టబడ్డది, కుమ్మరింపబడ్డది, పగలగొట్టబడ్డది. ఆయన మరణమునందునట్లు తన ప్రాణము దారబోసెను.
కాబట్టి ఆయన దివ్య సువాసన భూమి ఆకాశమును నింపింది. ఆయన భూమి ఆకాశం అంతటా కూడా సర్వాధికారం కలిగినటువంటి వానిగా మారిపోయాడు. ఆ అత్తరు ఖరీదు 300 దేనారములు. అది 10 నెలలు అనగా 300 దినముల కష్టార్జితం వలన సంపాదించినటువంటిది. 300 దినముల కష్టార్జితం వలన లభించేటువంటి ధనం అది. మరియా 10 నెలల మోసి కనినటువంటి క్రీస్తు శిలువలో కుమ్మరించబడింది. హల్లెలూయా. వింటున్నారా ఎంత అర్థం ఉందో? 300 దినముల కష్టార్జితం అంటే మరియమ్మ గారు ఏం చేశారు? యేసుప్రభు వారిని 10 నెలలు 300 రోజులు మోసి కనినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో కుమ్మరించబడ్డాడు. ఉజ్జీవింపచేయు దేవుని ఆత్మ అయ్యాడైన. వేప చెట్టుకు చేదైనటువంటి వాసన కలదు, కానీ గంధపు చెట్టును నరికిన కొలది మధురమైన సువాసన వస్తుందంట. చూసారా? వేప చెట్టుకు చేదైన వాసన కలదు, కానీ ఆ గంధపు చెట్టును నరికినట్లయితే నరికే కొలది అది మధురమైన సువాసన వస్తూ ఉంటుంటుందంట. యేసుక్రీస్తు ప్రభువారి శిలువలో శ్రమను అనుభవించిన కొలది పరిమళ సువాసన వెలుపలకు వస్తూ ఉన్నది. తండ్రి వీరిని క్షమించుము అనేటువంటి ప్రేమ మాటలే బయటకు వచ్చాయి. ఆమె కన్నీరు పశ్చాత్తాపంతో కూడినటువంటి పాపపు ఒప్పుకోలును తెలియజేస్తున్నది. ఆమె ముద్దు దేవునితో గల సహవాసాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఆమె విస్తారంగా ప్రేమించును అని యేసు ప్రశంసించేటువంటి ఒక బృంద ప్రజల మధ్య మనకును స్థానం లభిస్తుందా? ఆయనను ప్రేమిస్తామా? పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో ఆయనను ప్రేమిస్తామా? సిద్ధపడుతున్నారా ప్రేమించాలని? హల్లెలూయా. పూర్ణ మనస్సుతో, పూర్ణాత్మతో దేవుని ప్రేమించాలని చెప్పి సిద్ధపడుతున్నారా? దేవుని ప్రేమించాలని చెప్పి ఇష్టపడుతున్నారా? నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇది చాలా శక్తివంతమైనటువంటి అద్భుతమైనటువంటి సందేశం. మరి యొక్క వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడినారని నేను పెద్దగా దీన్ని ఎక్స్టెండ్ చేసి వివరించాలని ఆశపడతలేదు. చాలా చిన్న వర్తమానం. పదే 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 వింటే మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు మీరు చూడగలుగుతారు, గొప్ప గొప్ప కార్యాలు మీరు చూడగలుగుతారు. హల్లెలూయా. ఎక్కడ I love you చెప్పలేదు, కానీ దేవుడు అన్నాడు విస్తారంగా ప్రేమించింది. హల్లెలూయా. ఈ సాక్ష్యం ఇక్కడున్న ఈ వాక్యం వింటున్న ప్రతి వారు దేవుని చేత ఇటువంటి సాక్ష్యం పొందుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.